ఐబిఎస్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు?
ఐబిఎస్ రావడానికి మెయిన్ రీజన్స్ అంటే చాలామందికి ఏంటంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవుతాయి అన్నమాట. అంటే కొంచెం అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు, ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ అవడం కానీ అట్లా, లేకపోతే ఫుడ్ ఎలర్జీ చెప్పాను కదా, లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉండడం, అట్లాంటి వల్ల వచ్చే ఛాన్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందికి ఏంటంటే కొంతమందికి హైపర్ సెన్సిటివిటీ అంటారు, విజరల్ హైపర్ సెన్సిటివిటీ అంటే నార్మల్ ఫుడ్ తీసుకున్నా కానీ ఎక్కువ మోషన్స్ అవ్వడం, క్రాంప్స్ రావడం అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఇంకొంతమందికి గట్ మైక్రోబయోటా ఇంబ్యాలెన్స్ అంటారు. అంటే మన కడుపులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అట్లాగే బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది అనమాట. ఆ బ్యాలెన్స్ ఏమైనా కొంచెం తప్పితే అప్పుడు కూడా ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే డిస్మోటిలిటీ అంటారు. డిస్మోటిలిటీ అంటే ఏదర్ హైపర్ మోటిలిటీ అంటే ఎక్కువగా బౌల్ మూమెంట్ అవ్వడం, లేదంటే హైపోమోటిలిటీ, దానివల్ల కూడా ఈ ఐబిఎస్ అనేది వస్తుంది.
హ్మ్. ఓకే. ఏమన్నా మనం స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కూడా ఐబిఎస్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు కూడా ఇది stress it is a kind of hyper sensitive అనమాట.
హ్మ్.
కొంతమందికి నార్మల్గా ఉన్న కండిషన్స్ కూడా చాలా ఎక్కువగా రియాక్ట్ అవుతారు. అట్లా అప్పుడు కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంది.
హ్మ్.
అట్లాగే సిమ్టమ్స్ ఆల్రెడీ ఉంటే అగ్రవేట్ కూడా అవ అవ్వచ్చు.
అంటే ఎందుకు స్ట్రెస్కి ఉన్న ఐబిఎస్కి అసలు ఏంటి సంబంధం?
యాక్చువల్గా స్ట్రెస్ అంటే మనకి స్ట్రెస్లో ఉన్నప్పుడు కొన్ని హార్మోన్స్ అవి రిలీజ్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
వీటిని క్యాటకోలమైన్స్, కార్టిజోల్ అని హార్మోన్స్ అంటారు, సెరటోనిన్. ఇవి కొంచెం ఎక్కువగా రిలీజ్ అయినప్పుడు బౌల్ మొటిలిటీ, యాక్చువల్గా సెరటోనిన్ ఇట్లాంటి హార్మోన్స్ అన్నీ బౌల్ కంట్రాక్టల్కి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవి ఎక్సెస్గా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఏంటంటే మొటిలిటీ అవి పెరిగిపోవడం వల్ల దానివల్ల పెయిన్ రావడం, క్రాంప్స్ రావడం, లేకపోతే three four times stools pass చేయడం అట్లా అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఐబిఎస్ వస్తే ఇంకా ఏమైనా వేరే వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుందా?
అంటే యాక్చువల్గా ఐబిఎస్ ఉన్న వాళ్ళకి ఆర్గానిక్ పెథాలజీ ఏమీ ఉండదన్నమాట. అంటే మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేసుకుంటే నార్మల్గా ఉంటుంది, పెద్ద అల్సర్ అల్సర్స్ అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే యూజువల్గా అదర్ డిసీజులు అట్లాంటివి ఏమీ రావన్నమాట దీనివల్ల.
ఓకే.